మామిడి రైతులు ఎవరూ ఆందోళన చెందొద్దని జీడీ నెల్లూరు ఎమ్మెల్యే థామస్ పేర్కొన్నారు. తోతాపురి మామిడికి ప్రభుత్వం ప్రకటించిన 12,000ను చెల్లించి పంటను కొనుగోలు చేయనున్నట్టు ఆయన ప్రకటించారు. జ్యూస్ కంపెనీలతో చర్చలు జరిపినట్లు తెలిపారు. నేటి నుంచే 10వ తేదీ కొనుగోలు ప్రారంభమవుతాయన్నారు. పంటను కొన్న తర్వాత టన్నుకు కంపెనీ నుంచి 8,000, ప్రభుత్వం నుంచి 4,000 చెక్కుల రూపంలో రైతులకు అందుతుందని ఈ సందర్భంగా వెల్లడించారు.
కొన్ని రోజులుగానే మామిడి రైతులందరూ కూడా ఆందోళన చెందడం జరిగింది. ఎందుకంటే ఈసారి పంటలు అయితే బ్రహ్మాండంగా వచ్చాయి అన్ని చోట్ల. కానీ మనకు రైతులకు గిట్టుబాటు ధర దొరకకుండా కొంత డిలే అవడం అందరూ కూడా ఒప్పుకుంటున్నాము. దీన్ని ఆల్రెడీ మనం సీఎం గారి దృష్టికి, అదేవిధంగా మన అచ్చెన్నాయుడు అన్న మంత్రి గారి దృష్టికి ఆల్రెడీ తీసుకెళ్లాము. దీన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మ్యాంగోకి, తోతాపురికి ఒక రేట్ ఫిక్స్ చేయడం జరిగింది. అంటే కిలోకి 12 రూపాయలు ధర ఫిక్స్ చేయడం జరిగింది. అంటే టన్నుకు 12,000. ఇందులో 8,000 వచ్చి యాజమాన్యం అంటే జ్యూస్ ఫ్యాక్టరీ ఇస్తుంది. 4,000 ప్రభుత్వం తరఫున ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు 4,000 ఇవ్వడం జరుగుతుంది టన్నుకి. సో టోటల్ గా చూసారంటే 12,000 గవర్నమెంట్ ఇవ్వాలని చెప్పేసి ఆల్రెడీ డిసైడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతం మనం జీడీ నెల్లూరులో జైన్ జ్యూస్ ఫ్యాక్టరీలో, మ్యాంగో జ్యూస్ ఫ్యాక్టరీలో మనం ఉన్నాము. మనతో పాటు జిఎం ఆపరేషన్ దిలీప్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఇంతసేపు అన్ని కూడా క్షుణ్ణంగా డిస్కస్ చేశాము. రేపటి నుంచి ఫ్యాక్టరీ ఓపెన్ అవుతుంది. రేపటి నుంచి మన మామిడి వ్యవసాయదారులందరూ కూడా వాళ్ళు పండించుకున్న మామిడిని ఇక్కడ తీసుకొచ్చి, లోడ్ తీసుకొచ్చి ఇక్కడ దింపిన తర్వాత ఇక్కడ మీకోసం అసిస్ట్ చేయడానికి MRO, MPDO, government official team అంతా కూడా ఇక్కడ ఉంటారు. మీరు ఎన్ని లోడ్లు తీసుకొచ్చారు అన్ని కూడా క్యాలిక్యులేషన్ వేసి గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు 4,000 రూపీస్ కి మీకు సపరేట్ గా చెక్ వస్తుంది. అదేవిధంగా యాజమాన్యం జైన్ జ్యూస్ ఫ్యాక్టరీ ఇచ్చేది సపరేట్ గా మీకు 8,000 వస్తుంది. టోటల్ గా అన్ని కలిపి కూడా టన్నుకు 12,000 ఇస్తామని చెప్పేసి ఒప్పుకున్నారు.
నేను ఇప్పుడు ప్రస్తుతం జైన్ జ్యూస్ ఫ్యాక్టరీలో ఉండి జిఎం ఆపరేషన్ దిలీప్ గారితో మాట్లాడాను. మన రైతులు అందరికీ కూడా భరోసా ఇస్తున్నాను. రేపటి నుంచి మీ అందరు కూడా మీ పంటల్ని, మామిడి పంటలన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చి మీ లోడ్ని ఇక్కడ దింపడానికి అన్ని కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. మీరు రేపు నుంచే స్టార్ట్ చేయొచ్చు. విగరస్ గా స్టార్ట్ చేయండి. నేనేం చెప్పానంటే, ఈ జ్యూస్ ఫ్యాక్టరీ మా పరిధిలో ఉంది కాబట్టి మా వ్యవసాయదారులకి మొదటి ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పేసి, అందరికి కూడా ప్రాపర్ గా చూసుకోవాలని చెప్పేసి నేను యాజమాన్యాన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మా కోరిక వాళ్ళు మన్నించి ఇమీడియట్ గా అన్ని కూడా వాళ్ళు మేము చూసుకుంటామని అష్యూరెన్స్ ఇచ్చారు. సో రేపు నుంచి ఫ్యాక్టరీ స్టార్ట్ అవుతుంది. 12,000, 8,000 జైన్ జ్యూస్ ఫ్యాక్టరీ తరఫున, 4,000 ఎన్డీఏ కూటమి తరఫున మన రైతుకి కూడా అందజేస్తాము. రేపు మన జిల్లా కలెక్టర్ గారు కూడా, సుమిత్ కుమార్ గారు కూడా ఇక్కడ విజిట్ చేస్తున్నారు. ఇవన్నీ విజిట్ చేసి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత జిల్లా కలెక్టర్ గా సుమిత్ కుమార్ గారు, అదేవిధంగా గంగాధరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా డాక్టర్ విఎం థామస్ అని నేను ఇబ్బంది లేకుండా రైతుకు అన్ని విధాల దగ్గరుండి ఆదుకుంటామని చెప్పేసి విలేకరుల ముందు అందరూ కూడా నేను అందరినీ.